టికెట్ అయితే తీసుకున్నా, ఫార్టీ ఫైవ్ రూపీస్. ఇక్కడ వర్షాల వల్ల ట్రైన్ టికెట్ క్యాన్సిల్ అయింది. ఇవాళ పాట్నా వెళ్దామంటే బీహార్ బంద్, బస్సెస్ బంద్ అంట. పంజాబ్లో ఎక్కడో వర్షాలు పడుతున్నాయని చెప్పేసి ట్రైనే క్యాన్సిల్ అయింది. సరే ట్రైన్ క్యాన్సిల్ అయింది కదా, పాట్నా పాట్నా వరకు అయినా బస్సులో వెళ్దామని అంటే బీహార్ బంద్ ఇవాళ. సో ఏం చేయాలో తెలియట్లేదు. వెతకంగా వెతకంగా మా ఊరు నుంచి ఒక ట్రైన్ ఉంది. ఇక్కడ నుంచి పాట్నాకి సెవెన్ అవర్స్ జర్నీ. ఫస్ట్ ఈ ట్రైన్ ఎక్కుతా. పాట్నాలో ఇంకో ట్రైన్ ఉంది న్యూ జల్పాయిగురికి. ఆ ట్రైన్ నైన్ థర్టీకి ఉంది పాట్నాలో, పాట్లీపుత్రలో. సో టికెట్ అయితే తీసుకున్నా, ఫార్టీ ఫైవ్ రూపీస్ ఇక్కడ నుంచి పాట్లీపుత్ర. సో పాట్లీపుత్ర నుంచి మళ్ళీ న్యూ జల్పాయిగురికి వెళ్ళాలి నేను. ఆల్మోస్ట్ ఒక టెన్ అవర్స్ జర్నీ ఎక్స్ట్రా చేయడం జరుగుతుంది. అండ్ మోరోవర్ నేను బుక్ చేసుకుంది థర్డ్ ఏసీ టికెట్. ఇప్పుడేమో జనరల్లో వెళ్ళాల్సి వస్తుంది. చూద్దాం జనరల్ అసలు ఎలా ఉంటుందో. ఫస్ట్ టైం వెళ్తున్నా జనరల్లో, that too in Bihar. Life అంటేనే ఎక్స్పీరియన్సెస్ బ్రో. అండ్ ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరు చెప్పలేము. లైక్ నేను ఇప్పుడే ఖచ్చితంగా ఎందుకు వెళ్తున్నానంటే మళ్ళీ నేను ఇటు సైడ్ ఎప్పుడు వస్తానో నాకు తెలీదు. సో ఉన్నప్పుడే వెళ్దాము అని చెప్పేసి అనుకుంటున్నా. మళ్ళీ బీహార్ సైడ్, మళ్ళీ వెస్ట్ బెంగాల్ సైడ్ మనం ఎందుకు వస్తాం మళ్ళీ అంత దూరం నుంచి? అంత దూరం నుంచి రావాలన్నా కూడా మనకి చాలా టైం పడుతుంది. Train journey almost three days journey Hyderabad నుంచి న్యూ జల్పాయిగురికి. ఇది మా నా రూమ్ నుంచి రైల్వే స్టేషన్ టూ కిలోమీటర్స్ ఉంటుంది. రైల్వే స్టేషన్ కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడప్పుడు ఈవినింగ్స్ నేను ఇక్కడికి వచ్చి కొంచెం టైం స్పెండ్ చేస్తూ ఉంటా. ఎక్కడికి వెళ్ళినా బీహార్ వాళ్ళు మాత్రం అసలు చేంజ్ అవ్వరు. చూడండి గుట్కా. మన జర్నీ అయితే ఇలా స్టార్ట్ అయింది. Local train from somewhere in Bihar ఇలా స్టార్ట్ అయింది. ఫిఫ్టీ రూపీస్ క్యాష్ ఉండే, ఆ ఫిఫ్టీ రూపీస్ కూడా నేను ఇందాక రైల్వే స్టేషన్లో ఇచ్చా. Now I have only four rupees with me. Only online ఉన్నాయి అంతా. చూద్దాము ఈ జర్నీ ఎలా ఉంటుందో, like how to what extent it will test my patience అన్నది చూపిస్తా మీకు. ఫిఫ్టీన్ అవర్స్ ఎక్స్ట్రా ట్రావెల్ చేయాల్సి వస్తుంది ట్రైన్ క్యాన్సిల్ అవ్వడం వల్ల. గైస్ ఈ ట్రైన్ ఏమో గంట లేట్ ఉంది. నాకు భయం వేస్తుంది అసలు, నాకు మనం ట్రైన్ టైంకి రీచ్ అవుతామా లేదా అన్నది. మనం ఇప్పుడు పాట్లీపుత్ర స్టేషన్లో ఉన్నాము. అండ్ నైన్ అవర్స్ పట్టింది ఇక్కడ రావడానికి.
ఓకే, టికెట్ తీసుకుందాము న్యూ న్యూ జల్పాయిగురికి. And train eleven o'clock ఉంది. మన అదృష్టం బాగుంది ఇవాళ. ఆ ట్రైన్ టూ అవర్స్ లేట్ ఉన్నా కానీ ఈ ట్రైన్ వన్ అవర్ లేట్ ఉంది. నార్త్ ఈస్ట్ ఎక్స్ప్రెస్ ఇది. రేపు పొద్దున సెవెన్ థర్టీకి అక్కడ చేరుకుంటాము మనం. అండ్ సెవెన్ ఫార్టీ అని చూపించింది. మన toy train same railway station నుంచి టెన్ టెన్కి ఉంది అక్కడ నుంచి. సో ట్రైన్ టైంకి వెళ్తే మనకేం ప్రాబ్లం లేదు. ఒక వన్ అవర్ అటు ఇటు అయినా కూడా ఏం ప్రాబ్లం లేదు. ట్రైన్ టైంకి వెళ్ళకపోతేనే ఏం లేదు, ఇంకా బిస్కెట్ అన్నీ మూసుకొని రిటర్న్ వచ్చేయడమే. సో ఇక్కడ నుంచి మనకి new Jalpaiguri one eighty rupees ticket cost అయితే పడుతుంది. తినడం కోసమని ఓ ప్లేస్కి వచ్చాను. బిర్యానీ ఆర్డర్ చేసా. హాఫ్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసా. ఇది half twenty rupees per hour worth అనే చెప్పొచ్చు. సపరేట్గా టాయిలెట్స్ కూడా ఉన్నాయి for women and for men. మనం ఇక్కడ ఒక గంట టైంపాస్ చేద్దాము. టైంపాస్ చేసి మన ప్లాట్ఫామ్ దగ్గరికి వెళ్ళిపోదాం. వెయిటింగ్ హాల్లోనే ఒక కాఫీ, కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నా. మన మొత్తం లగేజ్ అయితే ఇదే ఫ్రెండ్స్. ఎక్కువగా ప్యాక్ చేయలేదు, జనరల్లో వెళ్తున్నా అని దృష్టిలో పెట్టుకొని ఎక్కువ ప్యాక్ చేయలేదు. ఇందులో రెండు చెడ్డీలు, ఒక షార్ట్, ఒక ప్యాంట్ ఉన్నాయి, సరిపోతాయి అవి మనుగడకి. ఫ్రెండ్స్, కాఫీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ట్రైన్లో ఇచ్చే కాఫీలా కాకుండా ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. ఇలా ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. గైస్, జనరల్ కంపార్ట్మెంట్ చూసా, not a chance. అసలు అందులో కాలు పెట్టడానికి కూడా చోట్లేదు. ఎవడన్నా ఏడన్నా పోనీ, నేనైతే ఇక్కడ డోర్ దగ్గర కూర్చున్నా చూడండి. ఇదే మన టూ ఏసీ, ఇదే మన three A C for the night. ఇక్కడ నుంచి బరోని అని ఒక జంక్షన్ వస్తుంది. సో అక్కడ వెళ్ళాక కొంచెం ఖాళీ అవుతుంది ట్రైన్, అంటే బీహార్ ఎగ్జిట్ అవుతుంది. సో ఈ బీహార్ మంది అంతా దిగిపోతారు కాబట్టి కొంచెం ట్రైన్ ఖాళీ అవుతుంది అంట. ఒక టూ అవర్స్ ఇక్కడ నుంచి టూ అవర్స్ మ్యూజిక్ వినుకుంటూ కొంచెం టైంపాస్ చేసామంటే అయిపోతుంది. స్లీపర్ సీట్స్ ఖాళీ అవుతాయి, వెళ్ళిపోదాం అక్కడికి. ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో నేను ఎప్పుడు ఇంత ఇంత రష్ ఉన్న ట్రైన్ ఎక్కలేదు, అంత రష్ ఉంది. ఎట్లా అంటే జనరల్ కంపార్ట్మెంట్లో అయితే కాలు పెట్టడానికి చూ కాలు పెట్టడానికి కూడా చోట్లేదు. పక్కనే ఎస్ వన్ స్లీపర్ కంపార్ట్మెంట్లోకి వచ్చా, కొంచెం ముందు ఎస్ టూలోకి వచ్చా. ఈ డోర్ దగ్గర ఇక్కడ కూర్చున్నా.
ఈ నైట్కి ఇదే మన త్రీ ఏసీ, ఇదే మన టూ ఏసీ. అండ్ చూడండి మంచిగా ఇక్కడ ఏంటి డోర్ దగ్గర అయితే సీట్ సంపాదించా. కింద పేపర్ న్యూస్ పేపర్ వేసుకొని కూర్చున్నా. ఇక్కడ నుంచి ఒక టూ అవర్స్ వెయిట్ చేస్తే బరోని అని జంక్షన్ వస్తుంది. సో ఆ జంక్షన్లో ఏంటంటే ఇంకా ఇంకా బీహార్లో లాస్ట్ జంక్షన్ అది. సో అది అది దాటాక ఇంకా మనకి అంతా కొంచెం ఖాళీ అవుతారంట స్లీపర్ కంపార్ట్మెంట్లో. అప్పుడు మనం వెళ్ళి ఏదైనా సీట్ వెతుక్కొని లేదా టీసీని రిక్వెస్ట్ చేసుకొని వెళ్ళిపోదాం. ఒక టూ అవర్స్ వెయిట్ చేద్దాం మనం ఇక్కడే. కొంచెం టూ అవర్స్ కొంచెం గాలి పీల్చుకుందాం. ఫోన్ ఇట్లా వీడియో తీస్తుంటే నాకు భయం అవుతుంది, ఎవడన్నా ఎక్కపోతాడేమో అని. బాగుంది, చాలా కంఫర్టబుల్గా ఉందంట. మన ఫ్రెండ్స్ కూడా ఉన్నారు చూడండి, వీళ్ళందరూ కో ప్యాసింజర్స్. గైస్, మనం ఇప్పుడు వెస్ట్ బెంగాల్ ఎంటర్ అయ్యాం. Lot of difference between West Bengal and Bihar. ఇంకొక ఫార్టీ మినిట్స్ ఉంది మన డెస్టినేషన్. అక్కడికి వెళ్ళాక ఫ్రెష్ అప్ అయిపోయి ఆ టాయ్ ట్రైన్ ఎక్కేద్దాం మనము. That I cover today. So ఇవాళ వీడియోలో మొత్తం టాయ్ ట్రైన్ గురించే ఉంటుంది. అండ్ అక్కడ వెయిటింగ్ హాల్స్ ఏమన్నా దొరికితే అక్కడే ఫ్రెష్ అప్ అయిపోదాం మనం. నైట్ కోచ్ అటెండెంట్కి డబ్బులు ఇచ్చేసి యాక్చువల్లీ తీసుకోవడం మంచిదైంది ఈ థర్డ్ ఏసీ. దానివల్ల మనకు ఒక టూ అవర్స్ స్లీప్ అయితే దొరికింది. Guys, like I'm saying, nice people around me. So ఈ అన్న తినడానికి ఇవి ఇచ్చాడు, thank you.